ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. వీడియో యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మనం స్వీట్ తీసుకొచ్చినప్పుడు వాటికి ఇట్లాంటి బాక్సెస్ వస్తాయి కదా, సో కింద బాక్స్ అనేది చాలా తిక్కువ ఉంటుంది. సో పడేయకుండా మనం ఈ విధంగా reuse చేసుకోవచ్చు. సో నేను ఏంటంటే దీన్ని కట్ చేసి మిడిల్ ఏంటంటే దాంట్లో ప్లేస్ చేస్తున్నా ఆ బాక్స్. ఈ బాక్స్ని ఇట్లా డిఐవై చేసుకుంటే ఏంటంటే మనకు టీవీ యూనిట్ దగ్గర కానీ, లేదంటే పిల్లలు చిన్న చిన్న ఎరేజర్స్, షార్ప్నర్స్ అట్లా పెట్టుకొని కానీ, లేదంటే మనం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చిన్న చిన్న hair clips, hair bands, safety pins ఇట్లాంటివన్నీ పెట్టుకోనీకైతే యూజ్ అవుతుందని అయితే నేను చేసిన. సో నాకు ఆల్రెడీ స్టోరేజ్ ఆర్గనైజర్ ఉంది. సో అందులో ఇది పెట్టేసి చిన్న చిన్న హెయిర్ క్లిప్స్ కానీ సేఫ్టీ పిన్స్ కానీ అట్లా పెట్టుకోనీకి యూజ్ అవుతుందని అయితే నేను ఇట్లా వేసిన. దీనికి వచ్చేసి గిఫ్ట్ ర్యాపర్ అనేది స్టిక్ చేసేసిన. స్టిక్ చేస్తే ఏంటంటే లోపల మన cardboard అంటే ఇట్లా అట్టా ఉందని అయితే అసలు తెలియదు. చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చిన్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్క దగ్గర కాకుండా అన్నీ ఒక దాంట్లో ఉంటే మనకు చూడనీకి నీట్గా కనబడమే కాకుండా ఐటమ్స్ అనేటివి పోవు. సో నేను ఏంటంటే స్టోరేజ్ ఆర్గనైజర్లో ఈ cardboard అనేది ప్లేస్ చేసిన. దీనివల్ల ఇట్లా చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా, సో అవి కానీ, నెక్స్ట్ ఏంటంటే లిప్స్టిక్, మా పాప అన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ సో దీనికి సరిపోయే సైజులను అయితే నేను ఇందులో స్టోర్ చేసుకున్నా. So medical items like tablets కానీ, సిరప్ బాటిల్స్ కానీ, సో ఇట్లాంటివి అన్నీ మనం ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు. నెయిల్ పాలిష్లు కూడా ఇట్లా పెట్టుకొని మనం స్టోరేజ్ ఆర్గనైజర్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఓపెన్ షెల్ఫ్లో పెట్టుకున్నా కూడా చూడనీకి చాలా నీట్గా అనిపిస్తుంది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.